హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో ఎంతో కమ్మగా ఉండే munakkaya palu kura ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టుకోండి. అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత పోపు దినుసులని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. మీరు ఎన్ని మునక్కాడలు తీసుకుంటే దానికి సరిపడా ఉల్లిపాయలు తీసుకోవాలండి. నేను ఇక్కడ రెండు మునక్కాడలని తీసుకున్నాను, అందుకోసమని రెండు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కరివేపాకుని వేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు, కొద్దిగా పసుపుని కూడా వేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు మరి ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇలా ట్రాన్స్పరెంట్ కలర్లోకి రాగానే నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని ప్యాన్లో యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మర్చిపోవద్దండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ఐదారు నిమిషాలకి చూడండి, మునక్కాయ ముక్కలు యాభై శాతం వరకు కుక్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మునక్కాయలు మునిగే వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. మరీ వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, ఒక కప్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మరలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఐదారు నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఐదారు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. చూడండి, మునక్కాడ ముక్కలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము కొద్దిగా కారం యాడ్ చేసుకోవాలండి. కారం ఎక్కువ యాడ్ చేసుకోవద్దు, ఈ కర్రీ కమ్మగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి కారం తక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కాచి చల్లార్చి పెట్టుకున్న పాలని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న కప్పు పాలనైతే యాడ్ చేసుకుంటున్నానండి. పాలను యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కుక్ చేసుకోవాలి. పాలు విరిగిపోతాయండి, అయినా కూడా ప్రాబ్లం లేదు, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కొందరు ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటారు. బట్ నేనైతే బాగా దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకుంటాను, అప్పుడే టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా పాలంతా కూడా విరిగి దగ్గరకు వస్తూ ఉంటుంది. కంప్లీట్గా దగ్గరికి రావడానికి మూడు నాలుగు నిమిషాల టైం అయితే పడుతుంది. చూడండి, ఫైనల్గా మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది.